హైదరాబాద్ పాత బస్తీలో వరుస దొంగతనాలు చేస్తున్న కరడుగట్టిన నేరస్తులు సునీల్ శెట్టిని బండ్లగూడ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా బండ్లగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చంద్రాయన్గుట్ట ఏసీపీ ఏ సుధాకర్ మాట్లాడుతూ, దొంగతనం గురించి షానవాజ్ మిర్జా ఇచ్చిన ఫిర్యాదు మేరకు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు క్రైమ్ బృందం కలిసి సీసీ కెమెరాల ఆధారంగా సునీల్ శెట్టి అనుమానాస్పదంగా సంచరిస్తుండటంతో అదుపులోకి తీసుకొని విచారించగా అతని వద్ద నుండి పది తులాల బంగారు ఆభరణాలు, పది తులాల వెండి ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. వీటి విలువ పది లక్షలుంటుందన్నారు. సునీల్ శెట్టిపై రెండుసార్లు పీడీ యాక్టు నమోదు చేసి నిందితులు జైలుకు వెళ్లినా తీరు మార్చుకోలేదన్నారు. కేసును తొందరగా తేల్చినందుకు ఏసీపీ ఏ సుధాకర్, బండ్లగూడ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విష్ణువర్ధన్ రెడ్డితో పాటు క్రైమ్ బృందాన్ని అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సిబ్బంది, డిఐ, అదేవిధంగా ఎస్ఐ వాళ్ళ యొక్క క్రైమ్ టీం అందరూ కలిసి ఒక నటోరియస్ అండ్ డేంజరస్ నేరస్తుడైనటువంటి మహమ్మద్ సలీం అలియాస్ సునీల్ శెట్టి అనేటువంటి పాత నేరస్తుని అరెస్టు చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత విచారణ జరపగా అతను ఈ మధ్యకాలంలో ఒక నెల లోపల నాలుగు నేరాలు హౌస్ థెఫ్ట్లు చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఆ నాలుగు కూడా అందులో మూడు బండ్లగూడ ఏరియాలోని ఇస్మాయిల్ నగర్, మహమ్మద్ నగర్ అండ్ కుబా కాలనీలో, అదేవిధంగా ఇంకొకటి బాలాపూర్ ఏరియాలో జరగడం జరిగింది. ఈ నాలుగు కేసులకు సంబంధించి విచారణ జరపగా అతని దగ్గర నుంచి పది తులాల బంగారము, అదేవిధంగా పది తులాల వెండి రికవరీ చేయడం జరిగింది. ఇటు నేరస్తుడైనటువంటి సునీల్ శెట్టి గతంలో దాదాపుగా నూట యాభై హౌస్ థెఫ్ట్లకు సంబంధించిన నేరాల్లో ఇన్వాల్వ్ కావడం జరిగింది. అతన్ని గతంలో అరెస్ట్ చేసి రెండు సందర్భాల్లో అతన్ని పీడీ యాక్ట్పై జైలుకు పంపడం జరిగింది. మొదటగా రెండు వేల పద్దెనిమిది.